ఎన్నికల ముందు మోడీ చేత మోడీ చేత పసుపు బోర్డు ప్రకటన చేయడంలో బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరించిందని చెప్పొచ్చు. నిజామాబాద్ పర్యటనకు ముందే ఈ ప్రకటన చేయడం ద్వారా విపక్షాల విమర్శలకు చెక్ పెట్టినట్టుగా భావిస్తున్నారు. గత ఎన్నికల ముందు ఈ హామీ ఇవ్వడం ద్వారా నిజామాబాద్ ఎంపీ సీటును గెలుచుకున్న బీజేపీ అప్పటి నుంచి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంది. దీనిపై బీఆర్ఎస్ విమర్శలకు సమాధానం ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ప్రధాని ప్రకటనతో ధైర్యంగా రైతులు ముందుకు వెళ్లవచ్చని భావిస్తోంది. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి కిషోర్ అందజేస్తారు. కిషోర్,
బీజేపీ ఖచ్చితంగా వ్యూహాత్మకంగా వ్యవహరించిందని చెప్పవచ్చు. ముఖ్యంగా తెలంగాణ, ఉత్తర తెలంగాణలో బీజేపీ ఇప్పటికే పార్టీ పటిష్టంగా ఉంది. కానీ గత కొంతకాలంగా ఈ పసుపు బోర్డు అనేది బీజేపీకి ఇరకాటంగా మారిందని చెప్పవచ్చు. గత ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటుకు సంబంధించి పసుపు రైతులే కీలకంగా మారారు. ఈ నేపథ్యంలో పసుపు బోర్డును వంద రోజుల్లో తీసుకొస్తామంటూ ప్రస్తుత తాజా ఎంపీ అరవింద్ ఇప్పటికే ప్రకటన చేశారు. అయితే అలాగే బాండ్ పేపర్లపై వంద రోజుల్లో పసుపు బోర్డును తీసుకొస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో గత నాలుగు సంవత్సరాలుగా అటు రైతులతో పాటు స్థానికంగా ఉండే ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. పసుపు బోర్డు తీసుకురావాలంటూ కూడా ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ మూడున ప్రధాని పర్యటన జిల్లాలో ఉంది. ఈ నేపథ్యంలో బహిరంగ సభతో పాటు అటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కూడా చేయనున్నారు. ఈ నేపథ్యంలో ముందస్తుగా వ్యూహాత్మకంగా ఈ రోజు పాలమూరులో ఆ పర్యటన చేసిన ప్రధానితో ఈ రోజు వ్యూహాత్మకంగా జాతీయ పసుపు బోర్డుపై ప్రకటన చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఇటు ఉత్తర తెలంగాణకు సంబంధించి ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్ మూడు ఎంపీ స్థానాలు కూడా అత్యధిక మెజారిటీతో బీజేపీ గెలుచుకుంది. అలాగే ఈ నేపథ్యంలో అసెంబ్లీకి సంబంధించి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సుమారు పది నుండి పదకొండు అసెంబ్లీ స్థానాల్లో పసుపు రైతులు ప్రభావం చూపే ఆ పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పసుపు బోర్డు అనేది కీలకంగా మారింది. ఆ దీనిలో భాగంగానే ప్రధాని ఈ రోజు పసుపు బోర్డుపై ప్రకటన చేసినట్టు కూడా తెలుస్తుంది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో సుమారు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాతో పాటు ఇటు నిర్మల్, అలాగే జగిత్యాల వంటి నాలుగు జిల్లాలకు సంబంధించి రైతులు కూడా ఎక్కువ మొత్తంలో పసుపు పంట పండిస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా సుమారు ఐదు లక్షల పై క్వింటళ్ల పైన పసుపు ఇక్కడ రైతులు పండిస్తూ ఉంటారు. ఇక్కడ నుండి ఇతర రాష్ట్రాలతో పాటు ఈ నిజామాబాద్ మార్కెట్ లో పసుపును ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. సుమారు వంద కోట్ల విలువైన ఆ పంట ఇక్కడ చేతికి వస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో చాలా కాలంగా పసుపు బోర్డు ఏర్పడితేనే పసుపు పంటకు డిమాండ్ పెరుగుతుంది. అలాగే పసుపుకు గిట్టుబాటు ధర వస్తుంది. నూతన వంగడాలతో పాటు శాస్త్రవేత్తల నుండి సూచనలు కూడా వస్తాయని రైతులు ఆశిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ప్రధాని నేరుగా పసుపు బోర్డు ప్రకటన చేశారు. దీంతో జిల్లా వ్యాప్తంగా పసుపు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అటు బీజేపీ శ్రేణుల్లో కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో సుమారు పది నుండి పదకొండు అసెంబ్లీ స్థానాల్లో పసుపు రైతులు కీలకంగా మారున్న మార మారనుండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో కూడా ఇటు బీజేపీ సంబంధించి కరీంనగర్, అలాగే నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించి అలాగే చుట్టుపక్కల పసుపు రైతులు ఉన్న ప్రాంతాల్లో కూడా ఆ దీనిపై ఎఫెక్ట్ ఉండే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి పసుపు బోర్డు ఏర్పాటు ప్రకటన నేపథ్యంలో ఇటు జిల్లా వ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటాయని చెప్పవచ్చు. టపాకాయలతో పాటు అటు స్వీట్లు తినిపించి కూడా అటు బీజేపీ శ్రేణులు అలాగే పసుపు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ మూడున ఇటు జీజీ కళాశాల కళాశాల గ్రౌండ్ లో ప్రధాని పర్యటన నేపథ్యంలో, బహిరంగ సభ నేపథ్యంలో భారీగా ఇటు ప్రజలు ఇక్కడికి వచ్చేందుకు, రైతులను తరలించేందుకు ఆసక్తి చూపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే చాలా మంది రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పవచ్చు. అయితే అయితే ప్రధానంగా పసుపు బోర్డు ఏర్పాటు జరిగితే జిల్లా వ్యాప్తంగా పాటు ప్రస్తుతం దేశవ్యాప్తంగా మొదటి పసుపు బోర్డుగా చెప్పవచ్చు. జాతీయ పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా రానున్న రోజుల్లో పనిచేయనుందనే చెప్పవచ్చు. పసుపు బోర్డు ఏర్పాటు అయిన అనంతరం ఎక్కువ ఎక్కువ మొత్తంలో శాస్త్రవేత్తలు స్థానికంగా రైతుల వద్దకు వెళ్లి రైతుల నుండి ఆ భూమి ఎలాంటి భూమి ఉందో ఆ భూమికి తగ్గ తగ్గ వంగడాలు వారితో వేపించే అవకాశం ఉంటుంది. అలాగే దిగుబడి అనంతరం పసుపు బోర్డే ఆ పసుపును కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే గతంలో చూసినట్లయితే రెండు వేల పదకొండులో మాత్రమే సుమారు క్వింటల్ పసుపు పదహారు వేల రేటు వచ్చిన పరిస్థితి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆరు నుండి ఏడు వేల రూపాయలు మాత్రమే ఆ పసుపు క్వింటల్ పసుపుకు ధర పలుకుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో పసుపు బోర్డు వస్తే గిట్టుబాటు ధర ఉంటుంది. ఒక నిర్ణీతమైన ధర నిర్ణయిస్తారు. పదిహేను వేల పదహారు వేల అనే ధర నిర్ణయించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ పసుపుని కూడా ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలతో పాటు మిగతా దేశాలకు కూడా తరలించే అవకాశం మాత్రం వచ్చే అవకాశం ఉంది. అటు కేంద్రం నుంచి కూడా భారీ మొత్తంలో పసుపు బోర్డుకు పసుపు పండించే రైతులకు నిధులు వచ్చే అవకాశం ఉన్నాయని కూడా ఇటు స్థానికంగా ఉండే ఆ రాజకీయ విశ్లేషకులతో పాటు అటు రైతులకు సంబంధించి విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. మొత్తానికి అక్టోబర్ మూడున జరిగే బహిరంగ సభలో పూర్తి స్థాయిలో ఇటు బీజేపీ శ్రేణులు సిద్ధమవుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మరోవైపు రైతులను కూడా భారీగా తరలించే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అక్టోబర్ మూడున ఆ ముందస్తులో భాగంగా అక్టోబర్ మూడున ఈ రోజు ప్రకటన లేకు చేయకుంటే అక్టోబర్ మూడున జరిగే బహిరంగ సభలో పెద్ద ఎత్తున రైతుల నుండి నిరసనలు వెల్లువెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో తిరిగి ముందస్తుగానే ఈ రోజు ప్రకటన చేశారని చెప్తున్నారు. అయితే గత ఎన్నికల్లో సైతం అటు ప్రస్తుత ఎమ్మెల్సీ కవిత ఇదే కారణంతో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని ఏర్పాటు చేయకపోవడంతోనే ఆ ఆ రోజున ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా రైతులు సుమారు డెబ్బై ఎనిమిది మంది రైతులు అటు నామినేషన్లు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే అటు బీజేపీ నుండి అరవింద్ గెలుపొందారు. ఈ వచ్చే ఎన్నికల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో తిరిగి ఈ రోజు పసుపు బోర్డుపై ప్రధాని ప్రకటన చేసినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి మాత్రం పసుపు బోర్డు ప్రకటనతో జిల్లా వ్యాప్తంగా అలాగే పసుపు రైతులు కూడా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
Right, thank you Kishore.